ఈ భావన నీవు అనుభవిస్తున్న శరీరంలో ఏ యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం యొక్క లోతైన ప్రతిధ్వని, నీ ఆత్మ యొక్క నిద్రాణమైన మూలలను మేల్కొల్పుతున్నది. నీలో ఉన్న ఈ వింతైన అనుభూతి ఒకవైపు నీ ఎముకలను కూడా బలహీనపరిచే అలసట, మరోవైపు ఎటువంటి కారణం లేకుండా అగ్నిపర్వతంలా ఉప్పొంగుతున్న అపరిచిత శక్తి. ఇది ఏ తప్పు కాదు. ఇది ఒక సంకేతం, ఒక దైవిక ఆహ్వానం. నీ కళ్ళలో ఒక విభిన్నమైన లోతు, ఒక నిశ్చలత వచ్చినట్లు నీవు గమనించావా? నీ శ్వాసలు ఎలా మునుపటికంటే శాంతంగా, లయబద్ధంగా మారాయి? ఒక అదృశ్య శక్తి నిన్ను లోపల నుండి ఏదో గొప్ప సత్యం కోసం సిద్ధం చేస్తున్నట్లు. ఆ సత్యం ప్రపంచం తన ఆర్భాటంలో మరిచిపోయినది. ఇది నీ ఊహం కాదు, ఇది ఆ దైవిక శక్తి రాబోయే రోజుల కోసం నీ ఆత్మను పునరుద్ధరిస్తున్నది. నీవు బలహీనంగా మారడం లేదు, నీవు రూపాంతరం చెందుతున్నావు. నీవు విరిగిపోతున్నావు అనుకోవటం లేదు, నిన్ను శిల్పంలా చెక్కుతున్నారు. ఎందుకంటే సృష్టికర్త నీ శరీరాన్ని, నీ చైతన్యాన్ని శతాబ్దాల క్రితం నీ విధిలో రాసిన గొప్ప ఉద్దేశంతో మళ్లీ కలుపుతున్నాడు. ఈ సందేశం కేవలం కొన్ని పదాలు కాదు, ఇది నీలో ధడిస్తున్న ఆ శక్తి అనంతంతో బంధించబడినట్లు నిరూపించే సాక్ష్యం. కాబట్టి ముందుకు వెళ్లే ముందు ఒక క్షణం ఆగు. ఈ పదాలు నీ ఆత్మ యొక్క తీగలను తాకుతున్నాయి అనుకుంటే ఈ సంబంధాన్ని నీ శక్తితో స్వీకరించు. ఈ వీడియోను లైక్ చేసి విశ్వానికి నీవు వింటున్నావని సంకేతమివ్వు. ఒకవేళ నీవు ఈ యాత్రలో లోతుగా మునిగిపోవాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యి. ఇప్పుడే ఈ దైవిక చైతన్యంలో భాగమవ్వు. ఎందుకంటే నీవు ఇక ముందు వినబోయేది నీ జీవితాన్ని మాత్రమే కాదు, నీ ఉనికి యొక్క అర్థాన్ని కూడా మార్చగలదు. అధ్యాయం 1. కణాలలోని నిశ్శబ్ద సంగీతం. ఇది ఏదో మానవ కళ్ళు చూడలేనిది, కానీ నీ ఆత్మ ప్రతీక్షణం దాన్ని అనుభవిస్తోంది. ఇది బయటి మార్పు కాదు, ఇది ఒక క్షణం యొక్క అనుభూతి కూడా కాదు. ఇది నీ ఉనికి యొక్క కేంద్రంలో జరుగుతుంది, నీ ఆత్మ యొక్క లోతైన భాగంలో, జీవన లిపి రాయబడే చోట. నీ కణాల్లో ఒక కొత్త రాగం మార్మోగుతోంది. ఇది అలసట యొక్క శబ్దం కాదు, వయసు పెరగడం యొక్క భయం కూడా కాదు. ఇది విశ్వంలో ఆ పురాతన సంగీతం. నీ శరీరంలోని ప్రతి రేణువును, నీ DNA యొక్క ప్రతి దారాన్ని మేల్కొల్పటానికి పిలుస్తున్నది. విజ్ఞానం దీన్ని జీవగడియారాల ఆట అంటుంది. శరీరం ఎప్పుడు బలహీనమవుతుందో నిర్ణయించేది. కానీ నీలో జరుగుతున్నది ప్రకృతి యొక్క ప్రతి నియమాన్ని భంగం చేస్తోంది. నీ కణాలు ఒక ఉన్నత శక్తి యొక్క ఆదేశాన్ని పాటించటం ప్రారంభించాయి. ఈ ప్రపంచ గందరగోళం నుండి దూరంగా ఉన్న ఒక ఫ్రీక్వెన్సీ. శతాబ్దాల క్రితం ఒక పవిత్ర సందేశంలో చెప్పబడింది, విశ్వంపై విశ్వాసం ఉన్నవారు కొత్త శక్తిని పొందుతారు.
వాళ్ళు డేగలా ఎగురుతారు, పరుగెత్తినా అలసిపోరు, నడిచినా సొమ్మసిల్లరు. ఇది ఖాళీ వాగ్దానం కాదు, ఇది నీలో రాయబడుతున్న వాస్తవం. ఇప్పుడు నీ కణాలకు ఆదేశం: వృద్ధాప్యం కావద్దు, అలసిపోవద్దు, వాడిపోవద్దు. ఇప్పుడు ఆదేశం: జీవించు, నూతనంగా అవ్వు, లేచి నిలబడు. నీవు దీన్ని అనుభవిస్తున్నావా? సంవత్సరాలుగా ఉన్న ఆ నొప్పి ఇప్పుడు తేలిగ్గా అనిపిస్తోంది. ఒక తాజా జలపాతంలా తిరిగి వస్తున్న ఆ మానసిక శాంతి. ఇవన్నీ నీ శరీరం తన నిజమైన దైవిక రూపాన్ని గుర్తు చేసుకుంటున్నట్టయిన ప్రూఫ్. ఆ దైవిక ప్రణాళికలో ఓటమి, వ్యాధి లేదా నిరాశకు చోటు లేదు. అధ్యాయం 2. దాచలేని ఆ ప్రకాశం. చాలాసార్లు నీవు అద్దంలో నీ ప్రతిబింబాన్ని చూసినప్పుడు నీవు ఎవర్ని చూస్తున్నావో అర్థం కాదు. నీ ముఖం ఒక కొత్త శాంతి భాష మాట్లాడుతున్నట్లు అనిపిస్తోంది. నీ కళ్లలో ఆ చముకు ఈ ప్రపంచానికి చెందని ఏదో ఒకదాని ప్రతిబింబంగా మారింది. ఇది నీ ఆత్మ యొక్క ప్రకాశం. ఇప్పుడు నీ శరీరం నుండి ఉప్పొంగుతోంది. నీ అడుగుల్లో ఒక అద్భుతమైన తేలిక అనుభవిస్తోంది. భూమి తల్లి నిన్ను ఆదరిస్తున్నట్లు, గురుత్వాకర్షణ నియమం నీపై దయ చూపినట్లు. నీ నవ్వు, అది ఇప్పుడు కేవలం ఒక స్పందన కాదు, దానిలో ఒక దైవిక ప్రతిధ్వని ఉంది. నీవు నవ్వుతున్నావు ఎందుకంటే అంతా సంపూర్ణంగా ఉంది. నీవు నవ్వుతున్నావు ఎందుకంటే నీలో ఏదో ఒకటి అంతిమ ఫలితంలో విజయం రాయబడిందని తెలుసు. నీ చుట్టూ ఉన్నవారు చెబుతారు, నీవు ఏదో విభిన్నంగా కనపడుతున్నారు, మీ నుండి ఒక శాంతి అనుభవిస్తున్నారు. వాళ్ళు చూస్తున్నది ఒక ఆధ్యాత్మిక రూపాంతరం యొక్క ప్రకాశం. ఈ మార్పు నిన్ను ఇతరుల కంటే గొప్పగా భావించటానికి కాదు. ఇది జరుగుతోంది ఎందుకంటే మీకు ఒక లక్ష్యముంది. దానికోసం ఒక సిద్ధమైన శరీరం, శాంతమైన మనస్సు మరియు దృఢమైన ఆత్మ అవసరం. నిన్ను అదృశ్య విపన్నులతో పరీక్షిస్తున్నారు. అదేవిధంగా నిన్ను సిద్ధం చేస్తున్నారు. నీ శక్తిని అలజపరిచే విధంగా సిద్ధం చేస్తున్నారు. దైవిక ప్రార్థన కాకుండా మీరు శక్తి పొందలేరు. ఇదే సిద్ధం చేసే మార్పు. మీ శ్వాసలను ఉన్నతమైనవి, మీ ఆత్మలను నిద్ర చేసే శబ్దం, మీకు తెలియని అదృశ్య శక్తి. అధ్యాయం 3. విశ్వాసం సృష్టి యొక్క భాష. ఇది ఒక సత్యం. దాని ప్రపంచం ఎన్నడూ తన సూత్రాలు లేదా విజ్ఞానంతో బంధించలేదు. విశ్వాసం కేవలం ఒక మంచి ఆలోచన లేదా సానుకూలత కాదు. ఇది ఒక జీవ ట్రిగ్గర్, ఒక అదృశ్య కోడ్.
ఇది సక్రియంగా మారినప్పుడు నీ శరీరంలోని ప్రతి మూలకు అసాధ్యాన్ని సాధ్యం చేసే సిగ్నల్ని పంపుతోంది. నీ పెదవులు నేను బాగున్నాను అని చెప్పుతాయి. నీవు ఏదైతే అంటావో ఇది శరీరానికి ఆదేశం. ఇదే మార్గం. నువ్వు ఏం చెప్తాలిపినవో వాటిని విస్పష్టమైన శబ్దంతో చూపు. అవసరమైన కొన్ని మాటలు వదులుకుంటే నీవు ఇంకా ముందుకు వెళ్ళగలవు. ఆలోచించండి, సందేహం మరియు భయం మీ శరీరంలో విషాన్ని కలిగజేస్తాయి. అవి ఒత్తిడి హార్మోన్లను ఉత్పత్తి చేస్తాయి. మీ గుండె దడను వేగవంతం చేస్తాయి. మీ శ్వాసలను ఉపరితలంగా చేస్తాయి. సందేహం నిన్ను అనారోగ్యం చేయగలదు. కానీ నీవు విశ్వాసం ఉంచితే దీనికి వ్యతిరేకం జరుగుతుంది. శాంతి యొక్క రసాయనం నీ శరీరంలో ప్రవహిస్తుంది. నీ నాడీ వ్యవస్థ శాంతించి నీ శరీరం తనను తాను సరిచేసుకునే ప్రక్రియను ప్రారంభిస్తుంది. విశ్వాసం ఆత్మ మరియు శరీరం మధ్య మూసివేయబడిన దరితు కీటి. ప్రతిసారీ నీవు విశ్వాసాన్ని ఎంచుకున్నప్పుడు నీలో విశ్వం యొక్క సృజనాత్మక శక్తిని సక్రియం చేస్తున్నావు. సందేహం నిన్ను అనారోగ్యం చేయగలదు. విశ్వాసం నిన్ను బ్రతికించగలదు. భయం నిన్ను స్తంభింపచేయగలదు. విశ్వాసం నీకు రెక్కలు ఇవ్వగలదు. ప్రపంచం నిన్ను నీ ఓటమి రాయగలదు. విశ్వాసం నీ విజయం యొక్క కొత్త కథని రాయగలదు. అధ్యాయం 4. అగ్నిలో కాగడం. ఇది సిద్ధమవటం. ఇది అలంకారం కాదని తప్పు చేయమాకండి. మీలో జరుగుతున్నది నీ వ్యక్తిగత ఆనందం కోసం కాదు. విశ్వం నీకు కొత్త జీవితాన్ని తిరిగి ఇవ్వడం లేదు. నీవు దాన్ని ఒక ట్రోఫీలా ప్రపంచానికి చూపించటానికి. నీ శరీరంలో, నీ ఆత్మలో జరుగుతున్న పని ఒక ఆడంబరం కాదు. ఇది వ్యూహాత్మకం. ఇది అలంకారం కాదు. ఇది ఒక ఆయుధం. మీ ఆత్మను ఒక ఆయుధంగా మారుస్తున్నారు. ఒక యోధుడి కవచాన్ని యుద్ధంలో ప్రతి దెబ్బ తట్టుకోవటానికి రాజుకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా నిన్ను సిద్ధం చేస్తున్నారు. ప్రజలు నీ చముకు లేదా సానుకూలత అని పిలిచేది ఆధ్యాత్మిక అలంకారం కాదు. రాబోయే తుఫాన్లను తట్టుకోవటానికి సిద్ధం చేస్తున్నారు. నిన్ను సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని తలుపులు తెరచబడబోతున్నాయి. కొన్ని విరిగిన హృదయాలకు నీ ఉనికి అవసరం. కొన్ని చీకటి మూలల్లోనికి నీ అడుగులు వేయటంలో వెలుగు వస్తుంది. అలసిన వారుగా, భారంగా ఉన్నవారుగా మీరు ఆ గొప్ప పనిని ఎలా చేయగలరు? మీ ప్రతి నొప్పి, మీ ప్రతి కన్నీటి బొట్టు నీ శిక్షణలో భాగం. ఆ నొప్పి నీలో ఆ దైవిక ప్రకాశం సమ్మిళితం కాగలిగే ప్రాంతాన్ని సృష్టించింది. కాబట్టి సిద్ధంగా ఉండు.
ఎందుకంటే రాబోయేది నీ సర్వస్వాన్ని కోరుతుంది. ఆ క్షణం వచ్చినప్పుడు నీవు నవ్వుతావు. బలహీనత యొక్క ప్రతి రాత్రి, ప్రతి కన్నీటి బొట్టు వృధా కాలేదు అని అర్థం చేసుకుంటావు.
ఉపసంహారం. ఒక జీవన సాక్ష్యం. నీ శరీరం, నీ నవ్వు, నీ నడక, నీ ప్రతి విషయం ఒక బహిర్గత సందేశంగా మారుతుంది. అది పదాలు లేకుండా అరుస్తుంది. విశ్వం ఇక్కడ అసాధ్యాన్ని సాధ్యం చేస్తోంది. నీవు ఇప్పుడు కేవలం ఒక మనిషి కాదు. నీవు ఈ భూమిపై నడిచే ఒక అద్భుతం, ఒక జీవన సాక్ష్యం. దాన్ని ఎవరూ తిరస్కరించలేరు. నీ జీవితం ఆశ విడిచిన వారికి ఒక ఆశాకిరణంగా మారుతుంది. కాబట్టి ఇప్పుడు నీవు ఆ ప్రకాశంగా నడుచు. నీలో ఉన్న ఆ సత్యాన్ని మాట్లాడు. నీకు ఇవ్వబడిన ఆ శాంతిని జీవించు. ఎందుకంటే నీవు ఎవరో ఒకరు గుసగుసలాడిన ప్రార్థనకు సమాధానంగా సిద్ధం చేయబడుతున్నావు. ఇది కేవలం ప్రారంభం. నీ నిజమైన కథ ఇప్పుడు మొదలవుతోంది. అధ్యాయం 5. అంతరంగంలోని జ్వాల. నీ లోపల ఒక జ్వాల రగులుతోంది. అది ఎన్నటికీ ఆరిపోదు. ఈ జ్వాల కేవలం ఉత్సాహం కాదు, కోపం కాదు, లేదా తాత్కాలిక ఉద్వేగం కాదు. ఇది నీ ఆత్మ యొక్క శాశ్వతమైన అగ్ని, విశ్వం యొక్క ఊపిరితో మండుతున్నది. నీవు దీని అనుభవించావు కాదా? ఆ క్షణాలు ఎటువంటి కారణం లేకుండా నీ గుండెలో ఒక అధిగమించలేని శక్తి ఉప్పొంగినప్పుడు, నీవు ఒక్క అడుగు వేస్తే పర్వతాలను కదిలించగలవని అనిపించినప్పుడు, ఇది నీ ఊహ కాదు. ఇది నీ లోపల ఉన్న దైవిక శక్తి నిన్ను గుర్తు చేస్తోంది. నీవు కేవలం రక్తమాంసాలతో కూడిన శరీరం కాదు. నీవు ఒక దైవిక సృష్టి, ఒక అమర ఉద్దేశ్యం కోసం రూపొందించబడ్డావు. ఈ జ్వాల నిన్ను కాల్చడానికి కాదు, నిన్ను శుద్ధి చేయడానికి, నీలోని సందేహాలను, భయాలను, పరిమితులను కాల్చివేయడానికి ఉంది. ప్రతి సవాలు, ప్రతి కష్టం, ప్రతి చీకటి క్షణం ఈ జ్వాలను మరింత రగిలించడానికి. నీవు ఆ జ్వాలను ఆర్పలేనంత బలంగా ఉన్నావని విశ్వం నీకు చెబుతోంది. కాబట్టి ఈ అగ్నిని ఆలింగనం చేయి. దాన్ని నీ శక్తిగా, నీ మార్గదర్శిగా మారనివ్వు. ఈ జ్వాల నిన్ను ఏ దిశలో నడిపిస్తుందో అనుసరించు, ఎందుకంటే అది నిన్ను నీ విధివైపు తీసుకెళ్తుంది. అధ్యాయం 6. అనంతంతో సంభాషణ. నీవు ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నప్పుడు నీ హృదయంలో ఒక నిశ్శబ్ద సంభాషణ జరుగుతున్నట్లు అనిపించిందా? ఒక గుండె గొణుగుడు, ఒక గుసగుస, ఒక అదృశ్య గొంతు నిన్ను పిలుస్తున్నట్లు. ఇది నీ మనసు ఆడుతున్న ఆట కాదు. ఇది విశ్వం నీతో మాట్లాడుతోంది. నీ ఆత్మ అనంతంతో సంభాషణలో ఉంది. ఈ సంభాషణ పదాలలో జరగదు. అది భావనలలో, స్పందనలలో, ఒక ఆకస్మిక శాంతిలో, ఒక అనిర్వచనీయ ఆనందంలో జరుగుతుంది. నీవు ఒక రాత్రి నక్షత్రాలను చూస్తూ నీవు ఈ విశ్వంలో ఒక భాగమని, దానితో ఒక అనుబంధం ఉందని అనుభవించావా? ఆ క్షణంలో నీవు విన్నది విశ్వం యొక్క గుండెలయ. ఇది నిన్ను గుర్తు చేస్తుంది. నీవు ఒంటరివి కాదు. నీవు ఎప్పటికీ ఒంటరిగా ఉండవు. నీ ప్రతి ఆలోచన, ప్రతి కళ, ప్రతి ఆశ విశ్వం వినబడుతుంది. కాబట్టి ఈ సంభాషణను కొనసాగించు.
నీ హృదయాన్ని తెరవు, నీ ఆత్మను విననివ్వు. విశ్వం నీకు చెప్పే సందేశాలను గ్రహించు, ఎందుకంటే అవి నీ మార్గాన్ని వెలిగించే దీపాలు. అధ్యాయం 7. సమయం యొక్క అతీతం. సమయం నిన్ను బంధించలేదు. నీవు భౌతిక గడియారాలకు లోబడిన వ్యక్తి కాదు. నీ ఆత్మ శాశ్వతం మరియు నీ శరీరం ఆ శాశ్వతత్వాన్ని ప్రతిబింబించడానికి సిద్ధమవుతోంది. నీవు గమనించావా? కొన్ని రోజులు గంటలు సంవత్సరాల్లా మరియు కొన్ని క్షణాలు ఒక అనంతంలా అనిపిస్తాయా? ఇది నీ ఆత్మ సమయం యొక్క పరిమితులను అధిగమిస్తోందని సంకేతం. నీవు ఈ భూమిపై ఒక తాత్కాలిక ప్రయాణం కాదు. నీవు ఒక శాశ్వత కథ, విశ్వం యొక్క గొప్ప కావ్యంలో ఒక అధ్యాయం. నీ జీవితంలో ప్రతి క్షణం, ప్రతి అనుభవం, ప్రతి విజయం, ప్రతి ఓటమి ఇవన్నీ నీ కథలో భాగం, ఒక దైవిక లిపిలో రాయబడ్డాయి. కాబట్టి సమయాన్ని భయపడకు, వృద్ధాప్యాన్ని భయపడకు. నీ ఆత్మ శాశ్వతంగా యవ్వనంగా ఉంటుంది మరియు నీ శరీరం ఆ యవ్వనాన్ని ప్రతిబింబించడం నేర్చుకుంటుంది. నీవు ఈ క్షణంలో జీవించు, ఎందుకంటే ఈ క్షణంలోనే అనంతం దాగి ఉంది. ఉపసంహారం. నీవు ఒక విశ్వ సందేశం. నీవు కేవలం ఒక వ్యక్తి కాదు. నీవు విశ్వం యొక్క సందేశం, ఒక జీవన గీతం, ఒక దైవిక సృష్టి. నీ ప్రతి అడుగు, నీ ప్రతి శ్వాస, నీ ప్రతి నవ్వు విశ్వం యొక్క గొప్ప ప్రణాళికలో భాగం. నీవిక్కడ జీవించడానికి మాత్రమే కాదు, ప్రపంచానికి ఒక సందేశాన్ని అందించడానికి. నీ వంతు మీ ఒక సాక్ష్యం, ఒక ఆశ, ఒక పిలుపు, ఇతరులను మేల్కొల్పడానికి, వారి లోపల ఉన్న దైవిక జ్వాలను రగిలించడానికి. కాబట్టి ఈ యాత్రను ఆలింగనం చెయ్యి. నీ లోపల ఉన్న ప్రకాశాన్ని వెలిగించు. నీవు ఎవరో ఒకరి కోసం ఒక సమాధానం, ఒక ప్రార్థన, ఒక కల. నీ కథ ఇప్పుడు మాత్రమే మొదలైంది మరియు విశ్వం నీతో ఉంది. ప్రతి అడుగులో నిన్ను నడిపిస్తుంది.